దయగలిగిన 2026వ సంవత్సరం మొట్టమొదటి ఆదివారం ప్రభా, ఈ రీతిగా మీ పాదాల దగ్గర చేరి మిమ్మల్ని స్తుతించుటకు ఈ సంవత్సరాన్ని మీరే మా జీవిత గమనంలో ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతిరోజు నాయన, ప్రతి నెల మరి ఈ విధంగా మమ్మల్ని దీవిస్తూ మాకు నూతనమైన ఆయుష్ను, ఆరోగ్య ఉదయకాలపు స్తుతి ఆరాధనా భాగంలో మీ వాక్యాన్ని మాకిచ్చి మమ్మల్ని బలపరిచి ఆరాధించుటకు సహాయపడమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. కీర్తనలు 118, 118 ఒక వాక్యాన్ని మనము చూద్దాము. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. చదవబడిన వాక్య భాగము 20 చూసినట్లయితే, ఇది యెహోవా గుమ్మము ప్రవేశించెదరు. ఎందుకు యెహోవా గుమ్మము అని దీనికి ప్రత్యేకమైన పేరు? యెహోవా గుమ్మము అనేది ఒకటి ఉందా? యెరూషలేములో ప్రవేశిస్తాడా? మనము ఒక ప్రశ్న వేసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో పాత, అందుకనే 24వ కీర్తనలో చూడండి, అక్కడ కూడా ఆ మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులు అనేటటువంటివి కేవలము ఒక వస్తువులు కాదు. ఆ రోజు ప్రతిష్ఠ చేసి గొర్రెపిల్ల రక్తాన్ని చిందించి ఆ మోషే ఇలాగా ఒక నుంచి ఇలాగ జల్లి ఆ మనుషుల మీద అట్లా చల్లి ప్రతిష్ఠ చేసేటటువంటి సంబంధమైనది కాదు. గుమ్మములు అంటే మనమే. గుమ్మములు అంటే ఎవరు? మనమే. ఎందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు మన లోపలికి రావడానికి, మన లోపలికి రావడానికి, మనలో నివసించడానికి. అందుకనే యెరూషలేములోకి దేవుడు ఎలా ప్రవేశిస్తాడో అలాగే మనలో కూడా యేసు ప్రభు రావడానికి దేవుడు ఇష్టపడ్డాడు. అందుకే నేను వారిలో నివసించి సంచరిస్తానని చెప్పినాడు. కాబట్టి ఇప్పుడు ఆయన మనలోనికి రావడానికి ఇష్టపడ్డాడు గనక ఆయన ఒక ప్రత్యేకమైన ఒక గుమ్మము ద్వారా, మరలా చదవండి, మహిమగల ఈ రాజు ఎవడు? 24:8, బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు. పూర్తిగా పడిపోయాయి. యెరూషలేము గుమ్మాలు పడిపోయినప్పుడు నెహెమ్యా వాటన్నిటినీ మరలా తిరిగి లేపి నిలబెట్టాడు. అదేవిధంగా పడిపోయిన క్రైస్తవులు, పతనమైన క్రైస్తవులు, దేవునికి దూరమైనటువంటి పిల్లలందరూ కూడా తమ్మును తాము లేవనెత్తుకొని నుండి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రవేశిస్తూ ఉన్నప్పుడు వారంతా కూడా తమ తివాచీలు పరిచారు. ఆ విధంగా ఆయనకు బ్రహ్మాండమైనటువంటి ఆ యొక్క స్వాగతాన్ని పలుకుతూ వచ్చారు. కాబట్టి ఉదయకాల సమయంలో 118వ కీర్తనలో ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. ఇందాక నేను చెప్పినటువంటి గుమ్మము విశ్వాసిని పోలి ఉన్న గుమ్మము. ఇప్పుడు మనము చదువుతున్న గుమ్మము ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యమైన గుమ్మము. ఎందుకంటే అదేంటో చూద్దామా? ఆది కాండము 28లో, ఆది కాండము 28 17వ వచనం, భయపడి
భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము,
ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే.
ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను.
అంటే పరలోకానికి వెళ్ళవలసిన గవిని అంటే ద్వారము లేక గుమ్మము భూలోకములో దేవుడు నిలబెట్టాడు. భూలోకములో సంస్థాపన చేశాడు. నూనెతో అభిషేకించి ఏం చేశాడు? ఆ గుమ్మాన్ని ప్రతిష్ట చేస్తూ వచ్చాడు. మరి ఆ రోజు ఏంటో మనకు తెలియదు. ఒకవేళ ప్రతిష్ట రోజు ఏదై ఉంటుందో మనం ఎరగము గనుక మరి అదంతా దేవునికి తెలిసి ఉండొచ్చు. కాబట్టి ఆ దినము అది ప్రతిష్ఠించబడినటువంటిది. ఇక్కడ నుండి సర్వ ప్రపంచమంతా కూడా ఈ గుమ్మము నుండి నిత్య రాజ్యానికి వెళ్ళిపోతారు. కాబట్టి యేసు ప్రభు కూడా ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన ప్రకటించుకున్నాడు, నేనే ద్వారమును, నేనే. చూడండి ఆ మాట, ద్వారము అనే మాట యోహాను సువార్త 10వ అధ్యాయము, 9వ వచనం అనుకుంటున్నా.
నేనే ద్వారమును,
నేనే ద్వారమును.
నా ద్వారా
కాబట్టి ఇక్కడ స్పష్టంగా యేసు ప్రభు నేనే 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 అని చెప్పిన మాటలు, నేనే ద్వారమును. నేను ఇందాక ఒక మాట అడిగాను కదా, నిజంగా యెహోవాకు ఒక గుమ్మం ఉందా దేవాలయంలోనికి ప్రవేశించడానికంటే? తప్పకుండా ఉంది. రండి సారా, 44 725 పేజీ పాత నిబంధనలో, తూర్పు తట్టు చూచు పరిశుద్ధ స్థలము యొక్క
బయటి గుమ్మపు మార్గమునకు
బయట గుమ్మం. తూర్పు వైపున ఒక గుమ్మం ఉంది. పరిశుద్ధ స్థలానికి వైపున ఉన్నటువంటి ఆ గుమ్మం అంట మార్గములో మనం వెళ్ళకూడదు. దేవుడు నడిచినటువంటి మార్గములో మనము ఆదిరములోనికి రాకు. కాబట్టి ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. ఒకడు యెహోవా మాత్రమే వెళ్ళగలిగిన గుమ్మము, నీతిమంతులకు ప్రవేశము దొరికింది. ఏం చేస్తారు? 19వ వచనంలో,
నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, లోపలికి వచ్చేది ఎందుకంటే చేయాలంట, లోపలికి రావాలి. అందుకనే బయట నిలవకూడదు. 24వ అధ్యాయము ఆది కాండము 24 లాబాను అంటున్నాడు, రిబ్కా యొక్క తండ్రి,
లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా,
యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా.
లోపలికి రమ్ము,
ఎక్కడికి రావాలంట? లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా.
నీవు బయట నిలవనేలా.
చాలా మంది లోపలికి రావడానికి తటస్థిస్తూ ఉంటారు. ఆ లోపలికి రావడానికి ఉంటారు. కేవలం రక్షణ పొందిన వాళ్ళు మాత్రమే మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి కావాలి అని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ఇది నాకు కాదులే అని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రభు ఏమంటున్నాడు? యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా. చాలా మంది బయటే ఉంటున్నారు. వారు లోపలికి వచ్చి దైవ దీవెనలు పొందాలి, లేక ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాము. కాబట్టి మనము యెహోవా గుమ్మము మనకు దేవుడు ఏర్పాటు చేసినట్టు మనము ప్రవేశించవలసినటువంటి వారమై ఉన్నాము. నీతిమంతులుగా రక్షణ పొందినటువంటి మనము ఆ గుమ్మము ద్వారా లోపలికి వచ్చి ఆ లోపల ఉన్న దేవుణ్ణి మనము ఆరాధన చేయాలి.
అర్థమైందా? కాబట్టి ఇక్కడ మరి కృతజ్ఞతాస్తుతులు ఎవరు చెల్లిస్తారు? కృతజ్ఞతాస్తుతులు అంటే ఇక్కడ నీతిమంతులు ఎవరట? లోపలికి వచ్చేది ఎవరు? నీతిమంతులే కదా. ఆ నీతిమంతులు దీనిలో ప్రవేశించి చక్కగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారుగా ఉంటారు. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 2వ వచనం. ఒక 3-4 వచనాలు చదువుదారండి. 7:2.
నీవు యెహోవా మందిర ద్వారమున నిలవబడి
యెహోవా మందిర ద్వారమున నిలవబడి
ఈ మాట అచ్చటనే ప్రకటింపుము.
ఈ మాట అచ్చటనే ప్రకటింపుము.
యెహోవాకు నమస్కారం చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించు యూదా వారలారా,
ఈ ద్వారములో బడి ప్రవేశించు యూదావారులారా, యెహోవా మాట.
యెహోవా మాట వినుడి.
ఎవరైతే గుమ్మముల గుండా లోపలికి వస్తారో వారందరూ పురుషులు మాత్రమే కాదు, లోకములో ఉన్న ప్రజలందరూ కూడా ఆ యొక్క యూదులైనటువంటి వారు, ఇశ్రాయేలీయులైనటువంటి వారందరూ కూడా లోపలికి ఈ గుమ్మము ద్వారా, అనగా
యూదా అధిపతులు
యూదా అధిపతులు ఆ సంగతులు విని
ఆ సంగతులు విని రాజు నగరులో నుండి
రాజనగరిలో నుండి యెహోవా మందిరమును
యెహోవా మందిరమునకు వచ్చి యెహోవా మందిరపు కొత్త గవిని ద్వారమున కూర్చుండెను.
కొత్త గవిని ద్వారమునకు, వాళ్ళు ఎక్కడంటే ఆ డోర్ దగ్గర నిలబడ్డారు, దేవుని మందిరపు ద్వారం దగ్గర నిలబడి ప్రకటిస్తున్నాడు కదా. వాళ్ళందరూ పోగయ్యారు అక్కడ, అధిపతులు, అధికారులు, మనుషులు. కూడా చదవండి.
నేను ఆ మాటలను బట్టి యూదారాజైన హిజ్కియా
అప్పుడు యిర్మీయా 12వ వచనం,
అప్పుడు యిర్మీయా అధిపతులందరితోనూ జనులందరితోనూ ఈ మాట చెప్పెను.
అధిపతులందరితోనూ
ఈ మందిరమునకు విరోధముగాను
లేక ఈ ద్వారము ఏదైతే ఉన్నదో ప్రభు అయిన యేసుక్రీస్తు. అందువల్ల మన భారతదేశంలో గుమ్మము కూడా ఒక దేవుడే మన భారతదేశంలో. అందువల్ల ఆ గుమ్మాన్ని ఎంతో చక్కగా పసుపు రాసి, చక్కగా బొట్లు పెట్టి దాన్ని ఎంతో అలంకరణ చేస్తారు. ఎప్పుడైతే పండుగ దినాలు వస్తాయో మనము చేస్తున్నటువంటి ఆరాధన ఏంటి ద్వారా మనకు పరలోక రాజ్యపు ప్రవేశము. మరి అది ముఖ్యమైందా, లేకపోతే ఈ తాత్కాలికమైన ఈ కర్రతో ఈ రాయితో చేయబడిన గుమ్మం మనకు అవసరమా? సజీవమైన గుమ్మమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు ప్రాముఖ్యమైన వాడు కనుక మనకు రక్షణాధారము. అందువల్ల మరి ప్రభు అన్నాడు, గుమ్మముల ద్వారా ప్రవేశించండి అన్నాడు. ఇదే త్రోవ, దీనిలో నడవండి అన్నాడు. ఒక త్రోవ దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ త్రోవలోనే మనము ప్రయాణించవలసిన వారము, అర్హత పొందినటువంటి వారము. ఇటువంటి అర్హత. ఇంకొక మాట చదువుదాం ప్రకటనలోకి.
ప్రకటన చిట్ట చివరిగా ప్రకటనలో ఎన్నో అధ్యాయం అంటే 3వ అధ్యాయము.
నేను ఎరుగుదును,
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉన్నను,
నీకున్న శక్తి కొంచెమై ఉండినను, నీవు నా వాక్యమును గైకొని ఉన్నాను,
నీ తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను.
దానిని ఎవడనూ వేయనేరడు.
కాబట్టి ఒక తలుపు నీ ఎదురుగా తీశాను, దానిని ఎవడు వేయలేడు. ఎవడు వేయలేడు. ఒక తలుపు మన దగ్గర తెరవబడింది. ఆ డోరే రక్షణ ద్వారం. ఆ ద్వారమే ప్రభు అయిన యేసు. ప్రభువుగా అంగీకరించి మన పాపములు ఎప్పుడైతే పశ్చాత్తాపడి క్షమించు ప్రభు అని అడిగామో ఆ రోజే మనం రక్షణ పొందాము. అయితే ఇదంతా ఏంటి? ప్రతి వారము దేవుణ్ణి గణపరిచేది ఏంటంటే ఇది రక్షణలో కొనసాగింపు. ఇప్పుడు మనం రక్షణను కొనసాగిస్తూ ఉన్నాం. ఎప్పటి వరకు? అంటిల్ the death, మరణం వరకు. ఆ మరణం వరకు దీన్ని రక్షణ కొనసాగించిన తర్వాత ఆ మరణమైన తర్వాత నిత్యరాజ్యంలోకి వెళ్ళిపోతాం. అందుకని దేవుడు అన్నాడు, బాబు నీ ఎదుట తలుపు తీసి ఉంచాను. ఎందుకంటే నేను తీసిన తలుపును వేయడానికి ఎవరికీ సాధ్యం కాదు. ఎంతసేపు ఉంచుతాడు? ఎంతవరకు ఉంచుతాడు దాన్ని? ఎంతమంది దుర్మార్గమైనటువంటి మరి వ్యక్తులైనటువంటి వారి లోకం అంతట్లో ఉన్నారో వాళ్ళందరినీ ప్రేమతో ఆహ్వానించడానికి ఆ తలుపు ఎప్పుడు తీసే ఉంటుంది. మనం అనుకుంటాం, నేను రక్షించబడ్డాను, నా పాపం పోయింది, నా అపవిత్రత పోగొట్టుకున్నాను, మందిరంలోకి వచ్చాను అంటున్నాను. కానీ లేదు లేదు, ఇంకా సరిపోలేదు. ఎవడు కూడా వేయనేరడు. తలుపులు తీసి వేస్తే దానిని ఎవడు ఓపెన్ చేయలేడు, దానిని ఎవరు కూడా ఓపెన్ తెరవలేరు అని అంటున్నాడు. అందువల్ల ఇక ఏం చేస్తున్నాడంటే, ఇక ఇదంతా నాకెందుకని యేసుప్రభు ఏం చేశాడంటే, బాబు పరలోక రాజ్యం తాళం చేతులు నీకు ఇచ్చేస్తున్నాను. దానికి ఒక ద్వారం ఉంటుంది కదా, మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనమా ఒకసారి చదవండి.
మరియు నీవు పేతురువు,
నీవు పేతురువు,
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును,
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును,
పాతాళలోక ద్వారములు
పాతాళ లోక ద్వారములు
దాని ఎదుట నిలవనేరవని
దాని ఎదుట నిలవ నేరమని.
నేను నీతో చెప్పుచున్నాను.
ఎవరి ఎదుట నిలవు అంటే సంఘం ఎదుట నిలవవు. నేను అంటే కేఫా అనే పేరు పెట్టాడు కదా, నువ్వు రాయి అనబడదు అన్నాడు. రాయి అంటే ప్రభు యేసుక్రీస్తు రాయి అని మనం గతంలో చదివాం కదా. ఇప్పుడు పేతురును కూడా బండగా చేస్తా ఉన్నాడు. అంటే సంఘం అనేది పేతురు ద్వారా ప్రారంభమైంది.
ఆ పేతురు ద్వారా ప్రారంభం కావడానికి యేసు ప్రభువారు ప్రాణం అర్పించారన్నమాట. అందుకే రక్తమిచ్చి కొన్నాడు. ముందు ఈ 12 మందిని ఆయన ఏర్పాటు చేసుకొని, అందుకే అన్నాడు కదా 17వ వచనంలో, మరియు నీవు పేతురు, కింద ఏముంది? పేతురు రాయి, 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 ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
పేతురు.
అయితే ఈ సంఘము ఎదుట పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ఇంకేం చేస్తున్నాడు 19లో? పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. తలుపులు తీయటమే కాదు, ఆ తాళం చేతులు మొత్తం నీ చేతులు పెడుతున్నా. తాళం చేతులు మన చేతిలో పెట్టాడు అని అంటే ఆ పరలోక రాజ్యం అధికారం కూడా మనకిచ్చినట్లుగా ఇక్కడ తేలిపోయింది. యేసు ప్రభువులకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటున్నాడు. ఆ తర్వాత ఆ తలుపులు తీసిపెట్టి, ఇదిగో నాయన తాళం కూడా నీకే ఇస్తున్నా, నీవే దీనికి మొత్తం అధికారి అని చెప్పి దేవుడు మన చేతిలో పెట్టాడు. ఆ పేతురు బాటలో నడిచిన మనందరం కూడా ఆ తాళం చేతులు కలిగి ఉన్న వాళ్ళమే. ఎందుకంటే మనందరం కలిసి ఒక ప్రార్థన చేస్తే భూలోకంలో దేన్ని మనం విప్పుతామో అది పరలోకంలో విప్పబడుతుంది. భూలోకంలో దేనిని బంధిస్తామో అది పరలోకంలో బంధించబడుతుంది. సంఘానికి అంత పవర్ ఉంది. అందువల్ల మనం అలా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అర్థమైందా? కాబట్టి ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించి ఏం చేస్తారు? దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మనం కూడా ఆ విధంగా పరలోక ద్వారమైనటువంటి ప్రభు యేసుక్రీస్తును మనం ఆరాధిద్దాం. ఆ గుమ్మము ద్వారా లోపలికి వచ్చేటటువంటి మనము హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు.